అంతవరకు నిర్మించుకున్న పర్ణశాల కూడా వదిలిపెట్టేసి అక్కడి నుంచి చిత్రకూట పర్వతం నుంచి దిగి అత్రి అత్రి అనసూయల యొక్క ఆశ్రమానికి వెళ్ళారట. దత్తాత్రేయ స్వామి వారి యొక్క తండ్రి అయినటువంటి అత్రి అనసూయల యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. వెళితే అక్కడ చాలా గొప్ప తపస్సు తపస్వి అయినటువంటి అత్రి మహాముని కూర్చొని ఉన్నారట. సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా వెళ్ళి ఆ మహాధర్మాత్ముడైనటువంటి అంటే త్రిమూర్తులకి తండ్రి అయినటువంటి అత్రి మహర్షికి నమస్కరించారు. వెంటనే అత్రి మహర్షి ముగ్గురిని కూడా ఆశీర్వదించి సీతాదేవికి చెప్పారట, అమ్మా లోపల అనసూయాదేవి ఉంది. అప్పటికే చాలా వృద్ధురాలు ఆమె. అనసూయాదేవి కదలలేనంత వృద్ధురాలు. ఎప్పుడు కృతయుగంలో ఉన్న ఆమె త్రేతాయుగంలో ఉంది. ఆ కృతయుగంలో దత్తాత్రేయ స్వామి జన్మించాడు. ఆ కృతయుగంలో తల్లిగా ఉన్నటువంటి అనసూయాదేవి బాగా వృద్ధురాలై ఆశ్రమం లోపల ఉందట. ఆశ్రమం బయట ఒక చెట్టు కింద అత్రి మహాముని కూర్చొనున్నాడు. రామలక్ష్మణులు అత్రి మహామునితో మాట్లాడుతుంటే, మామూలుగా మనం కూడా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఆడవాళ్ళని లోపలికి పొమ్మంటాం, మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అట్లాగే అత్రి మహాముని అట్లా కూర్చొని రామలక్ష్మణులతో మాట్లాడుతుంటే సీతాదేవి లోపలికి వెళ్ళిందట. లోపలికి వెళ్ళేటప్పటికి సీతాదేవితో మాట్లాడిందట, ప్రేమగా మాట్లాడిందట అనసూయాదేవి. ప్రేమగా మాట్లాడి, నువ్వు చాలా గొప్పదానివి, భర్త కష్టాల్లో ఉన్నప్పుడు భర్తను అనుసరించడమే పతివ్రత యొక్క ధర్మం. మనవాళ్ళు కూడా ఉంటారు, ఎవరికన్నా చిన్న పల్లెకి ట్రాన్స్ఫర్ అయిపోతే మేము పట్నం వదిలిపెట్టి రాము, నువ్వు వండుకొని తింటూ వండని పంపిస్తారు. చూడండి, ఇక్కడ అనసూయాదేవి సీతాదేవిని ప్రశంసిస్తోంది. పద్నాలుగు సంవత్సరాల రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళితే రాజ్యభోగాలన్నీ వదిలిపెట్టి అటు తల్లిగారింటికి పోకుండా ఇటు అత్తగారింట్లో ఉండకుండా భర్తనే అనుసరించి వచ్చావు, నువ్వు పరమ పతివ్రత స్త్రీవి. పతివ్రతా ధర్మం అంటే ఇట్లా ఉంటుంది. చూడండి, రామచంద్రమూర్తికి కైకేయి వరం వల్ల అరణ్యవాసం వచ్చినా ఇంకోళ్ళైతే ఏం చేస్తారు, వెంటనే తల్లిగారింటికి పోయి పంచాయతీ పెడతారు. రాజ్యం ఇవ్వాల్సినటువంటి వాడు పోయి నాకు అరణ్యం ఇచ్చాడు మా అని పంచాయతీకి వస్తారు, అత్తమామలు వచ్చి పంచాయతీ పెడతారు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి, జనక మహారాజు విషయమే చెప్పలేదట. చెప్పకుండా వీళ్ళు అరణ్యవాసానికి వచ్చేశారు. అట్లా అనసూయాదేవి స్తుతిస్తోంది, నువ్వు చాలా పతివ్రత ధర్మం కలదానివి, భర్తని అనుసరించడం అనేది చాలా గొప్ప విషయం. నువ్వు శివ శివధనుర్భంగం చేసినప్పుడు ఆ రామచంద్రమూర్తిని వరించావని తెలిసింది, నీ ధర్మం చాలా గొప్పదమ్మా. ఇట్లాగే సర్వకాల సర్వావస్థల్లో భర్తని సేవించు. ఎవరైతే భర్తని సేవిస్తారో వారి యొక్క వారి యొక్క సౌభాగ్యం నిలబడుతుంది. ఎంతవరకు భర్త మీద ప్రేమ, గౌరవం, భక్తి, అనురాగం, పూజ్యభావం ఉంటుందో స్త్రీకి అంతవరకు కూడా సౌభాగ్యం ఉంటుందట. కనుక స్త్రీకి సౌభాగ్యానికి కారణం ఎవరంటే భర్తని అనుసరించడమే. భర్తయే సౌభాగ్యకారుడు అని ఈ విధంగా చెప్పిందట. అనసూయాతు ధర్మజ్ఞా శ్రుత్వా తాం మహీతనీం కథాం పర్య పర్యవిజిత్ బాహుభ్యాం శిరస్యాఘ్రాయ మైథిలీం. సీతాదేవిని అనసూయాదేవి అడిగిందట, రామచంద్రమూర్తి శివధనుర్భంగం ఎట్లా చేశాడు, నీ పెళ్ళి ఎట్లా జరిగిందో చెప్పమని ముచ్చటగా అడిగిందట. మామూలుగా ఆడవాళ్ళు అడుగుతారు కదా కళ్యాణం ఎట్లా జరిగిందంటే ఆమె మొత్తం చెప్పిందట.
ఏది రామచంద్రమూర్తి విశ్వామిత్రుడి దగ్గర యాగ సంరక్షణ కోసం రావడం, ఆ తర్వాత యజ్ఞం చేస్తుంటే విశ్వామిత్రుడి వెంట రావడం, రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి రావడం, ఆ గురువుగారు చెప్పడం వల్ల ఆ శివధనుస్సుని చూడడం, ఆ తర్వాత శివధనుర్భంగం చేయడం, ఆ తర్వాత అత్తమామల్ని కబురు చేసి వివాహం జరగడం, ఆ పాణిగ్రహణ విషయం అంతా స్వయంగా అనసూయాదేవికి ఆ సీతాదేవి చెప్తే సీతాదేవి చా అనసూయాదేవి చాలా సంతోషపడి ధర్మజ్ఞురాలైనటువంటి మహాపతివ్రతా స్త్రీ అయినటువంటి అనసూయాదేవి అనసూయాదేవి ఎంత గొప్పదో చెప్తున్నారు. త్రిమూర్తులు త్రిమూర్తులు వచ్చి పరీక్షించే ఒకానొక సందర్భంలో నారద యోగిందులు వారు వచ్చి పరీక్షించారట అనసూయాదేవిని. అత్రి మహాముని తపస్సు చేసుకోవడానికి వెళితే అప్పుడు నారదుడు వచ్చాడు, దొంగచాటుగా వచ్చాట. ఈమె చాలా పతివ్రత, లోకంలో చాలా గొప్పదని ఇన ఇనుము ఇనప గుగ్గిళ్ళు అంటే ఇనప శనగలు తెచ్చి ఉడకబెట్టమన్నట్టు. అమ్మా నాకు శనగలు తినాలనుంది, ఇగో ఈ శనగలు ఇస్తున్నాను, వీటిని ఉడకబెట్టమన్నట. తీరా చూస్తే అవి ఏమిటి? ఇనప గుగ్గిళ్ళు, ఇనప శనగలు అన్నమాట. ఆ ఇనప బొబ్బర్లు పెడితే అవి ఆ యొక్క తప ప్రభావం వల్ల ఉడికినాయట. అప్పుడు ఆశ్చర్యపోయి వెంటనే వెళ్ళి ఆ నారద యోగిందుడు ఏం చేశాడు, సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మగా సరస్వతీదేవికి చెప్పాడు, వైకుంఠానికి వెళ్ళి సరస్వతి లక్ష్మీదేవికి చెప్పాడు, కైలాసానికి పోయి పార్వతీదేవికి చెప్పాడు. ఈ ముగ్గురు స్పెషల్గా మీటింగ్ పెట్టుకున్నారు. లోకల్లో మనమే పెద్ద పతివ్రతలు అనుకున్నాం, మనకంటే పతివ్రత ఇంకో ఆమె పుట్టిందట, అసలు చూసొద్దాం అనుకున్నారు. అంటే వీళ్ళందరూ కూడా చూసొద్దాం అనుకున్నారు, మళ్ళీ మనకి ఇంత శ్రమ ఎందుకులే, మన వాళ్ళు ఉన్నారు కదా, భర్తలు ఉన్నారు కదా, వీళ్ళని పంపిద్దామంటే వీళ్ళ యొక్క పాతివ్రత్య ధర్మాన్ని చూడ్డానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చారట. ఇంటికి వచ్చేటప్పటికి అత్రి మహామనిషి బయటికి వెళ్ళాట. అమ్మా మాకు ఆకలి అవుతోంది అన్నం పెట్టమన్నారట. తప్పకుండా పెడతామన్నారట. అనేసి లోపలికి వెళ్ళి ఆ భోజనశాలలో అన్నం వండిందట. అన్నం వండి విస్తరాకులు వేసిన తర్వాత ఇట్లా కాదు, మేము వస్త్రం వేసుకున్న వాళ్ళతో మేము చెయ్య భోజనం చెయ్యము, వివస్త్రగా మాకు వడ్డించమన్నారట. అప్పుడు యాగశాలలోకి వెళ్ళి భర్తని స్మరించిందట. నేనే పతి పతివ్రత అయితే అసలు వీళ్ళు నన్ను పరీక్షించడానికి వచ్చారు, వీళ్ళెవరో చూడాలి, నేనే పతివ్రతనైతే ఇప్పుడు ముగ్గురు కూడా పసిపిల్లలైపోవాలని అనుకుందట అనసూయాదేవి. ఎందుకంటే వివస్త్రగా రమ్మన్నారు కదా, వస్త్రం లేకుండా తల్లి తల్లి పిల్లల దగ్గరికి రాగలదు కనుక వీళ్ళు పసిపిల్ల వాళ్ళు అయిపోవాలి అనుకుందట అని భర్తని స్మరించిందట. భర్తయే పర పరబ్రహ్మ కనుక. వెంటనే వాళ్ళు పిల్లలు ఏడుస్తూ ఏడుస్తూ ఆ పీటల మీద కదులుతున్నారట. చిన్నపిల్లలు పసిపిల్లలు అయిపోయి పాల కోసం ఏడుస్తున్న పిల్లల్లాగా ఏడుస్తున్నారట. అప్పుడు ఆ ముగ్గురిని తీసుకొని ఆ తల్లి పాలు ఇచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టి వాళ్ళందరికీ కూడా చక్కగా పాటలు పాడిందట. ఏం పాటలు పాడిందన్నారు? ఉపనిషత్తులు పాడిందట. మహా మేధావి, చదువుకుందామే. ఉపనిషత్తులు పాడుతూ ఆ పిల్లలకి నిద్రపుచ్చిందట. ఈ పిల్లలు ఆదమరిచి నిద్రపోతున్నారు, నోట్లో వేలు పెట్టుకొని నిద్రపోతున్నారు గురకబెట్టి. అప్పుడు వచ్చాడు అత్రి మహాముని. ఏం జరిగింది, ఉయ్యాలేమిటి, మన ఇంట్లో పిల్లలు లేరు కదా అంటే, కాదు కాదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చారు, వాళ్ళు ఏదో చిన్న ఆట ఆడారు, వాళ్ళు ఓడిపోయి పిల్లల్లాగా ఉన్నారు. అప్పుడు వాళ్ళని ముగ్గురిని ఆశీర్వదించారట. అయితే ఎంతసేపటికి భర్తలు వెళ్ళారు, తిరిగి రాలేదు, ఏమైపోయింది అసలు, ఏం మాయ జరిగింది, ఇనప గుగ్గిళ్ళనే వండి పెట్టి శనగలుగా చేసిందామె, ఈమె ఎటువంటిదో చూద్దామని వాళ్ళు ముగ్గురు వచ్చారట. ఎవరు? సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి ముగ్గురు వచ్చారట.
ముగ్గురు వచ్చేటప్పటికి పిల్లలు ఆడుకుంటున్నారు. అమ్మా మా మా భర్తలు ఎక్కడికి వెళ్ళారు అని అడిగారట. అయ్యో ఎక్కడికి వెళ్ళలేదు, నేనేం చేయలేదు, అగో అక్కడ ఉన్నారు. ఆ పసిపిల్లల్ని చూసి ఆ త్రిమూర్తి స్త్రీలు అంటే పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఓ ఏడ్చారట. మా కర్మ, మేము ఈ పిల్లల్ని ఎత్తుకొని ఎక్కడికి పోము, వీళ్ళని ఎట్లా పెంచవు, వీళ్ళు మాకు ఏమవుతారు ఇప్పుడు అంటే అప్పుడు అప్పుడు పరీక్షించి క్షమాపణ వేడారట. క్షమాపణ వేడి అమ్మా మమ్మల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తే అప్పుడు ఆ అనసూయాదేవి ప్రసన్నురాలై ఏం కావాలో కోరుకోమంటే వాళ్ళు మళ్ళీ యథాస్థితికి రావాలన్నారు. అప్పుడు ఆ అత్రి మహాముని అన్నట్ట, బాగానే ఉంది మరి మాకు సంతానంగా వచ్చారు, ఇంట్లో ఉయ్యాల్లో తొట్టెలేసి కూర్చోబెట్టాం, నామకరణం కూడా చేస్తాం, మీరు ఇక్కడ ఉండండి అంటే మేము ఇక్కడ ఉంటే లోకాలు నడవవు కనుక మేము ఒక పని చేస్తాం, మాలో తేజస్సు అంతా కూడా ఇక్కడ ఉంచుతాం, మేము వెళ్ళిపోతాం, మా మారు వేషంలో ఇక్కడ ఉంటాం, యథార్థంగా వెళ్ళిపోతామని విష్ణుమూర్తి దత్తాత్రేయుడిగా అయ్యాట. ఆయనలో బ్రహ్మగారి చైతన్యం చేరిందట, బ్రహ్మగారు చంద్రుడిగా వెళ్ళిపోయాట, శంకరుడేమో దుర్వాస మహర్షిగా వెళ్ళిపోయాట. ఈ విధంగా బ్రహ్మ చంద్రుడిగా, దుర్వాస మహర్షి ఈ శంకరుడు దుర్వాస మహర్షిగా వెళ్ళిపోయాడు. ఆ విష్ణుమూర్తే దత్తాత్రేయుడిగా ఉండి ఆ ముగ్గురి రూపం, అందుకనే మూడు ముఖాలతో దత్తాత్రేయుడు ఉంటాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అట్లా సర్వగా లోకాలను ఉద్ధరించడానికి వచ్చారు. అట్లా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా పసిపిల్లలు చేయగలిగినటువంటి ఆ అనసూయాదేవి ఆశ్రమానికి వచ్చి అనసూయాదేవి సీతాదేవి యొక్క వివాహాన్ని విని చాలా సంతోషపడి అంత వృద్ధురాలు కూడా లేచి ఎప్పుడైతే ఆమె యొక్క కళ్యాణ విషయం సీతాదేవి తన యొక్క వివాహ విషయం చెప్పిందో లేచి దగ్గరికి తీసుకొని ఆశీర్వదించిందట. శిరస్సుని ముద్దు పెట్టుకుందట, తల ముద్దు పెట్టుకుందట ప్రేమ కలిగి. ధర్మజ్ఞురాలైనటువంటి అనసూయాదేవి ఇట్లా అనుగ్రహించిందట.